నేను నిన్న నుంచి సెవెంటీన్త్ వార్డులో ప్రచారం చే చేస్తున్నాను. నిన్న రాజీవ్ నగర్ కాలనీ అయింది. ఈరోజు నేను పొద్దున్న నుంచి మధు కాలనీ తిరుగుతున్నాను. నేను ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేశాను. ఒకటేమో రోడ్లు అండ్ డ్రైనేజ్. రోడ్లు అంతా కిచ్చి కిచ్చి ఉన్నాయి అండ్ ఎక్కడి నుంచి అక్కడ నుంచి డ్రైనేజ్ వాటర్ పోతుంది, కష్టం అవుతుంది ఇక్కడ. ఇవి రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలని అనుకుంటున్నాను. అందరినీ చాలా బాగా నన్ను అభిమానిస్తున్నారు, దగ్గర తీసుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఆడపిల్లలు, పెద్దవాళ్ళు చాలా మంచిగా చూస్తున్నారు.
మీరు గెలవంగానే ఫస్ట్ ఏ పని చేద్దాం?
ఫస్ట్ మెయిన్ ఇక్కడ ఉన్న ప్రాబ్లం, ఈ ఈ కాలనీలో ఉన్న ప్రాబ్లమ్స్ అయితే రోడ్డు, ఇంకా drainage, under ground drainage, road, ఇవి నాకు మెయిన్ ప్రాబ్లమ్స్ అనిపించినాయి. ఇంకా నీకు నాకు ఈవినింగ్ వస్తే లైట్ ఏంది ఏంది అన్నీ తెలుసుకుంటాను నేను. Thank you.
Thank you.
మరి మా Rajiv Nagar colony and Madhu colony seventeenth ward నుంచి గడ్డం ప్రసాద్ కుమార్ సార్ ఆ, కూతురు శ్రీ అనంత సారీ అనన్య. అనన్య మేడం గారు క్యాండిడేట్గా, కౌన్సిలర్ క్యాండిడేట్గా నిలబడడం జరిగింది. మాకు చాలా అదృష్టం ఇది నిలబడడం. మేడం కూడా ఇక్కడ ఆ- ఆయన రాజకీయంలో అడుగు ఫస్ట్ స్టెప్ అనేది మన రాజీవ్ నగర్ నుంచి స్టార్ట్ చేసింది. మన మా డాడీ ఆ, ఆ మేడంని ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు, క్యాన్వాసింగ్ అప్పుడు ఫస్ట్ స్టెప్ అక్కడ నుంచి స్టార్ట్ చేసింది కాబట్టి ఆ మేడం ఫేవరెట్ వార్డ్ అనేది సెవెంటీన్త్ వార్డ్ అనేసి ఆ మేడం మన మీద పెట్టింది. మాకు చాలా అదృ- అదృష్టం. ఆ ప్రేమ మా మా వార్డ్కి చూపించింది మేడం. మేము కూడా ఆ మేడంని భారీ మెజారిటీతో గెలిపిస్తామనేసి అందరికీ చెప్తున్నా ఈ మీడియా ద్వారా. మరి దాంతోపాటు ఈ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్డు కానీ, డ్రైనేజ్, మరి మన రాజునగర్లో వాటర్ ప్రాబ్లం. ఈ సమస్యలు మేడం అంతా తిరిగి అబ్జర్వ్ చేసింది. చేసి మరి వెంటనే as soon as possible complete చేస్తుంది అనేసి అందరికీ మాట ఇచ్చారు. మరి త్వరలోనే మీరు చూస్తారు. ఏ మన వాటర్ ప్రాబ్లమ్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. విత్ ఇన్ టూ త్రీ డేస్లో అది కంప్లీట్ అయిపోతుంది. మరి కం మన మధు కాలనీకి వచ్చేసి డ్రైనేజ్ ప్రాబ్లమ్ అని యూజువల్ రోడ్ ప్రాబ్లం కూడా అబ్జర్వ్ చేసింది తిరిగి తిరిగి. ఆ మా- ఆ మాట కూడా పబ్లిక్కి చెప్పింది. ఇక్కడ మన రాజీవ్నగర్ స్పెషల్లీ ఈ వార్డ్కి ఫోర్ క్రోర్స్ బడ్జెట్ వస్తుంది. మన ఈ బడ్జెట్ కూడా మన కా టెండర్ అనేది కాంత్ పటేల్ గారికి వచ్చింది, మన లోకల్ కాంట్రాక్టర్కే. మరి అందరికీ ఆయన కూడా స్పీకర్ తోటి ఫోన్ సారీ ఫోన్ ద్వారా అందరికీ చెప్పడం జరిగింది. మేము ఈ, ఆ, ఇట్లా తొందరగానే మాకు ఈ ఎలక్షన్ అవ్వగానే మేము ఈ వర్క్ కంప్లీట్ చేస్తాం. మరి మేము ముంగల కూడా మాకు ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తాయి.
మేము ఈ వర్క్ చేయకుంటే మరి మాకు ఎమ్మెల్యే అప్పుడు మాకు మరి గెలపడం ఆ, మీకు అవకాశం వస్తుంది. మరి మేము వర్క్ చేస్తే మేము ఆటోమేటిక్గా మాకు ఆ, మళ్ళీ ముంగల్ ఎలక్షన్లో కూడా మాకు ఎలాంటి అయినా కానీ హామీ గెలిపిస్తారనేసి మేము చెప్తున్నాం. దాంతోపాటు లాస్ట్ టైం మా గవర్నమెంట్ అప్పుడు మా కౌన్సిలర్గా ఉన్నప్పుడు మా మదర్ ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే. టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు ఏం చేశారంటే మనకు ఏంటి, వాళ్ళు కూడా ఎమ్మెల్యే సార్ మన వార్డ్కి తిరిగిరు, మళ్ళీ పబ్లిక్ సమస్యలు అడిగిర్రు అక్కడ ఎమ్మెల్యే సార్కి. మా బడ్జెట్కి మేము మేము మీకు ఓటు వేసినాం ఎమ్మెల్యేగా, కౌన్సిలర్గా అయితే వాళ్ళకు వేరే వాళ్ళు వేసారు, కానీ మీకు ఎమ్మెల్యేగా మేము వేసినాం, కానీ మీరేం మరి ఎట్లా మా రోడ్ డెవలప్ చేయరా మరి అని అడిగితే, ఇది కచ్చా లేఅవుట్ మీరు ఎందుకు కట్టుకున్నాను అనేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. పబ్లిక్ సమస్యని ఏ విధంగా మంచిగా ప్రేమతోని ఆ, కలుపుకొని మీకు ఇస్తామమ్మా, మాకు నాకు వేసారు, ముంగల్లో నా ఎలక్షన్స్ వస్తాయి, మా ఆమె- ఆయన గురించి ఆలోచించుకోకుండా మరి పబ్లిక్ సమస్యలు ఆలో ఆలోచించుకోకుండా మనకి కౌన్సిలర్కి ఎట్లా కింద డౌన్ చేయాలనేసి మా బ- బడ్జెట్ ఇవ్వడం జరిగింది. మరి ఆమ్, ఇప్పుడు మేడం తిరిగింది, కానీ ప్రజలు క్వశ్చన్స్ అడిగితే ఆమె చిన్న అనుభవం ఉంది, కానీ మేడం ఎంత ప్రేమతో మాట్లాడుతుందంటే పబ్లిక్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, కోపంలో అడుగుతారు, ప్రేమతోనూ కూడా అడుగుతారు కొందరు. కానీ మేడం అనేది చాలా మే- అందరికీ ఆ, మీ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉందని దగ్గర కూర్చొని రాసుకొని పేపర్ బుక్ మీద ఈ తొందరగానే కంప్లీట్ చేస్తా అనేసి అందరికీ మాట ఇచ్చింది. మరి ఈ దా అంత ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉండా కూడా సార్కి అంత అనుభవం ఉండా కూడా ప్రజలతో ఎట్లా మాట్లాడాలనేది ఆ, అది లేదు. కానీ ఈ చిన్న మేడం ఫస్ట్ స్టెప్ తీసుకుంది యాజ్ ఏ కౌన్సిలర్, కానీ ఆమెకి ఎంత మంచిగా పబ్లిక్ని క్యాచ్ చేసుకుంటా, పబ్లిక్ని దగ్గర గుంజుకుంటా ఎంత.